ఇది ఇంకా అక్కడనా?
Vijaydevarakonda లో
తెలుగురేనా? ఇటుకెళ్ళి పోతారు.
Telugu గేర్న ఉంటుందా వాళ్ళ ఇల్లు? ఉందా ఇల్లు?
ఉందా?
ఉందా?
పెద్ద కోటలాగా ఉంటానా?
పెద్దగా ఉంటుందా?
పెద్ద పెద్ద చెక్కలతో ఉంటానా?
సరే సరే. కొల్లాపూర్.
కొల్లాపూర్.
Hero Vijay Deverakonda, director Nag Ashwin ఒకటే జిల్లా.
ఒక చిన్న ఊరు నుంచి Nagarkurnool దగ్గర ఐతోల్ అని
Telangana నుంచి కొంతమంది హీరోలు, హీరోయిన్లు, డైరెక్టర్లు ఉన్నప్పటికీ హీరో విజయ్ దేవరకొండకి, డైరెక్టర్ నాగ్ అశ్విన్కి పాన్ ఇండియా రేంజ్లో గుర్తింపు ఉంది. ఒకరు పాన్ ఇండియా హీరో, మరొకరు పాన్ ఇండియా డైరెక్టర్. వీళ్ళిద్దరిది కూడా ఒకటే జిల్లా అవ్వడం విశేషం.
నాగార్జున సారు కల్కి సినిమా తీయడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
మాకు చాలా సంతోషంగా ఉంది. ఎవరికి చెప్పుకోవాలన్నా మాకు చాలా గర్వంగా ఉంది.
అయితే ఈ వీడియోలో హీరో విజయ్ దేవరకొండది, డైరెక్టర్ నాగ్ అశ్విన్ది ఏ జిల్లా, ఏ ఊరో క్లియర్గా తెలుసుకుందాం.
Vijaydevarakonda నాయన మీరు కలిసి ఆడుకున్నారా?
ఆడుకున్నాం.
సేమ్ ఏజ్ ఉంటుందా?
అలాగే వాళ్ళ సొంత ఊర్లో వాళ్ళ సొంత ఇల్లులు ఎలా ఉన్నాయి, వాళ్ళ సొంత ఊరి ప్రజలు హీరో విజయ్ దేవరకొండ గురించి అలాగే డైరెక్టర్ నాగార్జున గురించి ఏం మాట్లాడుతున్నారో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. హీరో విజయ్ దేవరకొండది సొంత ఊరు వచ్చేసి తుమ్మన్పేట్ గ్రామం, బల్మూర్ మండలం, అచ్చంపేట తాలూకా, Nagarkurnool జిల్లా. అలాగే డైరెక్టర్ నాగార్జునది సొంత ఊరు వచ్చేసి ఐతోల్ గ్రామం, తాడూరు మండలం, Nagarkurnool జిల్లా. హీరో విజయ్ దేవరకొండ ఊరు పేరు ఇప్పటికీ చాలామంది దేవరకొండ అని అనుకుంటారు, కానీ కాదు, దేవరకొండ అనేది వాళ్ళ ఇంటి పేరు. విజయ్ దేవరకొండ ఊరు పేరు వచ్చేసి తుమ్మన్పేట్. అలాగే పాన్ ఇండియా స్టార్ Prabhas తో డైరెక్టర్ నాగార్జున కల్కి సినిమా తీశారు. కల్కి డైరెక్టర్ నాగార్జున Nagarkurnool జిల్లా వాసి అవ్వడం విశేషం. ఇప్పుడు ఈ వీడియోలో ముందుగా హీరో విజయ్ దేవరకొండ సొంత ఇల్లు, ఊరు, అలాగే వాళ్ళ ఊరు ప్రజలు విజయ్ దేవరకొండ గురించి ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అలాగే ఆ తర్వాత కల్కి డైరెక్టర్ నాగార్జున సొంత ఇల్లు, ఊరు, అలాగే వాళ్ళ ఊరు ప్రజలు నాగార్జున గురించి ఏం మాట్లాడుతున్నారో క్లియర్గా అయితే ఈ వీడియోలో చూద్దాం.
మీరందరూ ఎవరు ఫ్యాన్స్?
వాళ్ళ తాత చాలా కొంత 100 కుటుంబాలు బతికిచ్చినాడు.
వాళ్ళ తాత విజయ్ దేవరకొండ నాయన మీరు కలిసి ఆడుకున్నారా?
కుటుంబం బతికిచ్చిండు. ఆడుకున్నాం.
సేమ్ ఏజ్ ఉంటుందా?
కుటుంబం పెద్ద కుటుంబం.
పెద్ద కుటుంబం. హీరో చాలా సినిమాలలో ఉన్నాడు కదా, సినిమాల్లో చూసిందేనా? తండ్రి గుర్తున్నాడు. హీరోను అయితే రియల్ గా చూడలే మీరు.
ఇల్లు ఉంది, బిల్డింగ్ ఉంది, చిలక ఉంది, ఆస్తి మొత్తం అట్లనే ఉంది.
కూడా ఉంది, ఆస్తి అట్లే ఆస్తి మొత్తం అట్నే ఉందా?
ఏం అమ్మలే వాళ్ళు.
అమ్మలేదా?
ఇంకా అక్కడనా?
Vijaydevarakonda లో
తెలుగురేనా? ఇటుకెళ్ళి పోతారు.
Telugu గేర్న ఉంటుందా వాళ్ళ ఇల్లు? ఉందా ఇల్లు?
ఉందా?
ఉందా?
పెద్ద కోటలాగా ఉంటానా?
పెద్దగా ఉంటుందా?
పెద్ద పెద్ద చెక్కలతో ఉంటానా?
సరే సరే. కొల్లాపూర్.
కొల్లాపూర్.
హాయ్ వ్యూవర్స్, ఇప్పుడు మనం విజయ్ దేవరకొండ వాళ్ళ ఇల్లు చూద్దాం. వాళ్ళ ఇంటికి వెళ్ళే దారి ఇదే. వాళ్ళ ఇల్లు చాలా పెద్దగా ఉంటుందని చాలామంది చెప్తున్నారు. ఇక్కడ మినీ సైజ్ కోటలాగా ఉందంట. అయితే మనం వాళ్ళ ఇంటి చుట్టూ ఒక సర్కిల్ అయితే వేసేద్దాం. వాళ్ళ ఇంటి సరౌండింగ్ ఎంత పెద్దగా ఉందనేది. ఇక్కడ మనకి రోడ్ అవతల ఇవతల మొత్తం వాళ్ళ ఇల్లేనంట. ఇది మాత్రం మెయిన్ ఎంట్రన్స్. ఇంకా ఒకసారి చుట్టూ అయితే ఒకసారి తిరిగి వద్దాం.
ఇప్పుడు మీరు చూస్తున్నది Vijaydevarakonda వాళ్ళ ఇల్లు. ఇందాక మనం Vijaydevarakonda వాళ్ళ ఇంటి చుట్టూ ఒక రౌండ్ అయితే వేసాం. ఇప్పుడు మీరు కరెక్ట్గా చూడండి, ఇది మెయిన్ ఎంట్రన్స్ Vijaydevarakonda వాళ్ళ ఇల్లుది. అయితే ఇక్కడ ఎవరు ఉండటం లేదు, వాళ్ళు అంతా హైదరాబాద్లోనే ఉన్నారంట. ఈ ఇంట్లో ఇప్పుడు ఎవ్వరు లేరు, ఇదంతా లాకేసింది. కాకపోతే మనం ఇల్లు ఒకసారి అయితే చూసేద్దాం మొత్తం. ఇది మినీ సైజ్ కోటలాకైతే ఉంది. తుమ్మనపేట్ గ్రామంలో Vijaydevarakonda వాళ్ళ తాతగారు కట్టించారంట ఈ ఇల్లు. వాళ్ళు అప్పటి నుంచే చాలా ఆస్తిమంతులంట. ఇక్కడ ఈ ఊర్లో చాలామంది కొన్ని వందల కుటుంబాలకి వీళ్ళు తోడుగా ఉండేవాళ్ళంట. ఇప్పుడు మనం Vijaydevarakonda వాళ్ళ ఇల్లునైతే చూద్దాం. స్టెప్ టు స్టెప్ లోపలికైతే వెళ్ళలేం, కానీ బయట నుంచే జూమ్ చేసి అయితే చూద్దాం. మీరు మీ ఇంట్లో కావాల్సిన ఫర్నిచర్ని అతి తక్కువ ధరకి కొనాలని ఆలోచిస్తున్నారా? ఇంకేం ఆలోచించకండి. ఇప్పుడు మన కొల్లాపూర్ పట్టణంలో క్రియేటివ్ ఫర్నిచర్ మాల్ మనకి అందుబాటులో ఉంది. క్రియేటివ్ ఫర్నిచర్ మాల్లో మనకి ఇంట్లో కావాల్సిన అన్ని రకాల ఫర్నిచర్స్ దొరుకుతాయి. ప్రతి ఫర్నిచర్ కూడా అతి తక్కువ ధరకే ఇక్కడ లభిస్తుంది. మన క్రియేటివ్ ఫర్నిచర్ మాల్లో సోఫా సెట్లు, డ్రెస్సింగ్ టేబుల్, బీరువాలు, డైనింగ్ టేబుల్ మొదలైన ఎన్నో రకరకాల ఫర్నిచర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. అలాగే Wakefit company 4 inches, 5 inches, 6 inches బెడ్లు 4 సంవత్సరాల వ్యారంటీతో క్రియేటివ్ ఫర్నిచర్ మాల్లో లభించును. అలాగే ఈ ఎండాకాలం స్పెషల్గా చల్లని గాలిని ఆస్వాదించడానికి నాణ్యమైన కూలర్లు సరసమైన ధరలకి మన క్రియేటివ్ ఫర్నిచర్ మాల్లో లభించును. క్రియేటివ్ ఫర్నిచర్ మాల్లో అన్ని రకాల వస్తువులపై బజాజ్ ఫిన్సర్వ్ ఈఎంఐ సౌకర్యం కూడా కలదు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే మన క్రియేటివ్ ఫర్నిచర్ మాల్లో షాపింగ్ చేయండి. అడ్రస్ వచ్చేసి కొల్లాపూర్ నుంచి Nagarkurnool వెళ్ళే రోడ్లో మారుతి సుజుకి షోరూమ్ ఎదురుగా క్రియేటివ్ ఫర్నిచర్ మాల్ మనకి అయితే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి మన Director Nagashwin గారి సొంత ఇల్లు. కల్కి మూవీని డైరెక్షన్ చేసిన Nagashwin గారి సొంత ఊర్లో సొంత ఇల్లు ఇది. ఐతోల్ గ్రామంలో అయితే ఉంది. Nagashwin గారు తన సొంత ఊర్లో కట్టించిన స్కూల్ ఇది. తన సొంత ఊర్లో కట్టించిన సాయిబాబా టెంపుల్ ఇది. Nagashwin సార్ వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తారు మేడం ఇక్కడికి?
పండగలకు వస్తాం.
పండుగలకి. ఇంకా
ఏమైనా చిన్న ఫంక్షన్ అయినా మేము పిలిస్తే వస్తాం.
పిలుస్తారు.
వాళ్ళకి ఎప్పుడు టైం ఉన్నా వస్తాం.
ఇంటికెళ్ళే దారిలో మనకి ఇక్కడ కల్కి మూవీకి సంబంధించిన ఫ్లెక్సీలు అయితే కనిపిస్తున్నాయి. అందులో మనకి Director Nagashwin గారి ఫోటో, అలాగే వాళ్ళ అమ్మ నాన్న ఫొటోస్ కూడా ఊరి ప్రజల అభిమానంతో వేశారు ఫ్లెక్సీలు.
నీ బొమ్మలున్న పత్రికల్ని పుస్తకాల కట్టలేసి మురిసిపోయి హీరోలాగా ఫోజిస్తాం.
ఈ ఫోటోలో కనిపిస్తున్నది కల్కి మూవీ డైరెక్టర్ Nagashwin వాళ్ళ పిన్ని బాబాయ్. వీళ్ళు ఐతోల్ గ్రామ సర్పంచ్, పేరు ఇందుమతి అంట. అయితే కల్కి మూవీ డైరెక్టర్ Nagashwin గారు కూడా సొంత ఊరికి వస్తుంటారు, వెళ్తుంటారంట. ఇదే వాళ్ళ సొంత ఇల్లు. అయితే వీళ్ళు అన్ని విషయాలు మనతో మాట్లాడడం జరిగింది. వాటన్నిటి గురించి ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఇక్కడ మీరు చూస్తున్న స్కూల్ బిల్డింగ్ని డైరెక్టర్ Nagashwin గారే కట్టించారంట. డైరెక్టర్ Nagashwin గారి సొంత ఊరైన ఐతోలు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలని తన సొంత డబ్బులతో Nagashwin గారు 50 నుంచి 60 లక్షలు ఖర్చు పెట్టుకొని స్కూల్ బిల్డింగ్ అయితే కట్టించారంట. ఇక్కడ మీరు చూస్తున్న టెంపుల్ వచ్చేసి సాయిబాబా టెంపుల్. డైరెక్టర్ Nagashwin గారు కట్టించారు ఈ సాయిబాబా టెంపుల్ని. అయితే డైరెక్టర్ Nagashwin గారు తన ఫ్యామిలీ వాళ్ళతో అందరితో ఆలోచించి తన స్వగ్రామమైన ఐతోలు గ్రామంలో సాయిబాబా టెంపుల్ని అయితే నిర్మించారు. ఇక్కడ సాయిబాబా టెంపుల్కి సంబంధించిన అన్ని కార్యక్రమాలు, పూజలు కానీ వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళే సొంతంగా దగ్గరుండి చూసుకుంటారంట. ఇప్పుడు మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి మన డైరెక్టర్ Nagashwin గారి సొంత ఇల్లు. కల్కి మూవీని డైరెక్షన్ చేసిన Nagashwin గారి సొంత ఊర్లో సొంత ఇల్లు ఇది. ఐతోల్ గ్రామంలో అయితే ఉంది. కానీ Nagashwin వాళ్ళు ఇక్కడైతే ఏమి ఉండట్లేదు, హైదరాబాద్లో అయితే ఉంటున్నారు. మరి ఇక్కడ ఊర్లో వచ్చేసి మనకి వాళ్ళ బాబాయ్ వాళ్ళు, పిన్ని వాళ్ళు, నాన్నమ్మ వాళ్ళు అయితే ఇక్కడ ఉంటున్నారు. అయితే Nagashwin వాళ్ళు కూడా ఏదైనా పండుగలు ఉన్నప్పుడు, ఏదైనా సందర్భం ఉన్నప్పుడు ఖచ్చితంగా తన సొంత ఊరికి వస్తారంట, ఇక్కడే స్పెండ్ చేస్తారంట. Nagashwin వారి సొంత ఇల్లు అయితే ఇదే అన్నమాట. ఇప్పుడు మనం డైరెక్టర్ Nagashwin గారి ఇంటి లోపలికి అయితే వెళ్దాం. ఇల్లు ఎలా ఉందో ఒకసారి అయితే చూద్దాం. అలాగే ఇంటి లోపల ఎవరున్నారో వాళ్ళతో అయితే మనం మాట్లాడదాం. ఇక్కడ మీకు కనిపిస్తున్నారు కదా, అతను Nagashwin వాళ్ళ బాబాయ్. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా Nagashwin వాళ్ళ పిన్ని, ఈమె పేరు ఇందుమతి, ఈమె ఐతోలు గ్రామ సర్పంచ్.
విరచిస్తాం నేడే నవశకం.
ఇప్పుడు డైరెక్టర్ Nagashwin గారి ఇల్లు ఎలా ఉందో ఒకసారి అయితే చూద్దాం రండి. Nagashwin సారు కల్కి సినిమా తీయడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఊరికి చెప్పుకోవాలన్నా మాకు చాలా గర్వంగా ఉంది. ఇంతకన్నా పెద్ద ప్రపంచమంతా తెలిసిపోయే సినిమా తీసిందంటే మాకు చాలా ఆనందంగా ఉంది.